మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఆయిల్, దీంట్లో కొన్ని పచ్చి కొబ్బరి ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఎంజాయ్.
కొద్దిగా ఆయిల్,
నేను దంచుకున్నా.
ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి.
ఓ, నేను మాత్రం చూసారా బాబోయ్.
వేసుకొని కాసేపు పక్కన పెట్టుకొని కారం, రుచికి సరిపడా సాల్ట్, మెంతులు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ కారం మసాలాలు మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. మనం పోపు చేసి పెట్టుకున్న ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలామందికి ఈ పచ్చి కొబ్బరి అయితే ఖరాబ్ అయిపోతుంటుంది కదా, అలా వేస్ట్ చేయకుండా ఒక్కసారి ఇలా ఈ కొబ్బరితో పచ్చడి పెట్టుకోండి. నిజంగా దోశ ఇడ్లీలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దోశ ఇడ్లీలోకే కాదండి, మనం వేడి వేడి అన్నంలోకి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది కొబ్బరిని మిక్సీ చేసి పచ్చడి చేస్తారు. అలా కాకుండా ఇలా నిల్వ పచ్చడి పెట్టుకోండి. ఒక 1 వీక్ 10 డేస్ దాకా కూడా మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? పచ్చడి అయితే రెడీ. ఇప్పుడైతే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాము. మీరు కూడా 3 అవుతుంది, మేమైతే ఇప్పుడు తింటున్నాం అన్నమాట.
ఊరికంటే టైం ఎందుకే? ఊరికంటే టైం టైం టైం.
లంచ్ ఇప్పుడు మాది 3 o'clock అవుతుంది. లేటుగా లేచినాం కదా, పని కూడా లేటుగానే అయింది, తినడం కూడా లేటుగానే అవుతుంది.